Interesting facts about BTS. Fact number 1, మీకు ఇది తెలుసా? BTS full form వచ్చేసి Bangtan Sonyeondan. Fact number 2, BTS 2010లో form అయిన సౌత్ కొరియాలోని ఒక బ్యాండ్. నెంబర్ 3, BTSని చాలా మంది ఫ్యాన్స్ వరకు BTS army అని కూడా అంటారు. BTS army అంటే చాలా పెద్ద ఫుల్ ఫామ్ ఉంది. BTS army అంటే adorable representative master of ceremony for you. Number 4, మీకు ఇది తెలుసా? BTS పాడిన లైఫ్ గోస్ ఆన్ అనే సాంగ్ కి 39 మినిట్స్ లోనే 10 మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5 చెప్పే ముందు BTS అంటే ఇష్టమున్న వాళ్ళు పర్పుల్ హార్ట్ ని కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 5, BTS లో కింగ్ టాయాంగ్ అనే వ్యక్తికి ఇన్స్టాగ్రామ్ లో 1 hour 45 minutes లో 10 lakh followers ని సాధించాడు. ఇతనికి Guinness book of world record కూడా ఇచ్చారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, BTS కి ప్రతి ఒక్క దేశంలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, కానీ హైయెస్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న దేశాలు మాత్రం Brazil and Russia. Fact number 7, BTS లో ఉన్న 7 మెంబర్స్ కి చాలా టాలెంట్ కూడా ఉంది. వాళ్ళు సింగర్స్ మాత్రమే కాదు, డాన్సర్స్ కూడా. ఫ్యాక్ట్ నెంబర్ 8, BTS కి ఇంటర్నేషనల్ లో ఇంతగా గుర్తింపు రావడానికి కారణం 2016లో రిలీజ్ అయిన వింగ్స్ ఆల్బమ్. ఈ ఆల్బమ్ లో బ్లడ్ స్వెట్ అండ్ టీర్స్ అనే పాపులర్ సాంగ్ కూడా ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, 2017లో అమెరికన్ మ్యూజిక్ అవార్డ్స్ లో ఫస్ట్ పర్ఫామ్ చేసిన కే పాప్ గ్రూప్ గా BTS history create చేసింది. నెంబర్ 10, ఈ ప్రపంచంలోనే మొదటిసారిగా ఫేస్ ఎమోజీ వచ్చిన బ్యాండ్ BTS band. ఈ బ్యాండ్ కి 2016లో ట్విట్టర్ నుంచి గోల్డెన్ అవార్డు కూడా ఇచ్చారు. మా ఛానల్లో వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ 11, మీకు ఇది తెలుసా? 2021లో BTS butter అనే సాంగ్ రిలీజ్ చేసింది. ఆ సాంగ్ యూట్యూబ్లో ఒక హిస్టరీని క్రియేట్ చేసింది. 10 మినిట్స్లో 10 మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు వరకు ఆ రికార్డ్ని ఏ video break. Fact number 12, only Jimin అనే అతను BTSలో ఉన్న ఏడుగురులో సొంత పేరుతో పాపులర్ అయిన వ్యక్తి. ఫ్యాక్ట్ నెంబర్ 13, గ్రామీ నామినేషన్ అందుకున్నది ఫస్ట్ కేపాప్ యాక్ట్ వచ్చేసి BTS. Fact number 14, BTSని బంగ్టన్ బాయ్స్ అని కూడా అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 15, BTSని బంగ్టన్ సోనియందన్ అని అంటారు. కొరియన్లో దీని అర్థం వచ్చేసి బుల్లెట్ ప్రూఫ్ బాయ్ స్కౌట్స్ అని అర్థం. అంటే అడల్ట్స్ పైన బుల్లెట్ అనే క్రిటిసిజమ్స్ ని ప్రొటెక్ట్ చేసుకుంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ ని కాపాడుకోవడం. ఫ్యాక్ట్ నెంబర్ 16, జే హోప్ BTSలో జాయిన్ అవ్వకముందు ఎక్సలెంట్ డాన్సర్. తిను అండర్ గ్రౌండ్ న్యూరాన్ అనే డాన్స్ క్లాస్ లో కూడా జాయిన్ అయ్యాడు. 2008లో జరిగిన డాన్స్ కాంపిటీషన్ లో first prize winner. Fact number 17, BTSలో Jimin ఒక లక్కీ నెంబర్ వచ్చేసి 3. ఫ్యాక్ట్ నెంబర్ 18, మీకు తెలుసా? వి ఇంకా జిమిన్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్. జిమిన్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే వీతో షేర్ చేసుకుంటాడు, వీకి ఏమైనా ప్రాబ్లం ఉంటే జిమిన్తో షేర్ చేసుకుంటాడు. నెంబర్ 19, BTSలో ఎవరైనా ఉమెన్స్ అవుట్ఫిట్ వేయాలంటే ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. కానీ జిమిన్ మాత్రం ఉమెన్స్ అవుట్ఫిట్ వేయాలంటే ఎటువంటి ఇన్సెక్యూరిటీ అనేది ఉండదు. ఎందుకంటే అవుట్ఫిట్లో జిమిన్ చాలా క్యూట్గా ఉన్నాడు అనుకుంటాడు. ఫ్యాక్ట్ నెంబర్ 20, BTSలో చివరిగా జాయిన్ అయిన వ్యక్తి పేరు Jimin. Thank you for watching. Next video ఏం చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.